దేశంలోని రైతులందరికీ పిఎం నరేంద్ర మోదీ అదిరిపోయే శుభవార్త. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకొని, ఇక విషయంలోకి వెళితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద సంవత్సరానికి 6,000 రూపాయలను రైతుల ఖాతాలోనైతే జమ చేస్తున్నారు. ఈ అమౌంట్ను 3 విడతలుగా రైతుల ఖాతాలోనైతే విడుదల చేస్తారు. ఇప్పటివరకు మొత్తం 20 విడత డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు 21వ విడత డబ్బులను అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు జమ చేస్తారని చూసినట్లయితే అక్టోబర్ 18 తారీఖున దీపావళి కానుకగా ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఎవరైతే ముఖ్యంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్న రైతులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ అమౌంట్ అయితే పడుతుందన్నమాట. ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఇక 2019 వరకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్న రైతులందరికీ అమౌంట్ అయితే పడుతుంది. కానీ ఆ తర్వాత అప్లై చేసుకున్న రైతులకైతే అమౌంట్ పడతలేదని కామెంట్ బాక్స్లో చాలామంది కామెంట్ చేస్తున్నారు. అయితే మీరు 2019 తర్వాత అప్లై చేసినట్లయితే మీకు ఈ పిఎం కిసాన్ అమౌంట్ వస్తుందా లేదా అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి.